తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజ్ ఆదేశాల మేరకు ఈరోజు శ్రీకాళహస్తిలో రాబోయే మహాశివరాత్రి సందర్భంగా మరియు ప్రతిరోజు శ్రీకాళహస్తి పట్టణంలో ఎక్కువగా దోపిడీలు జరుగుతున్న కారణంగా శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ గవర్నమెంట్ ల్యాండ్స్ మరియు బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, హెల్మెట్ లేకుండా వాహనాలు నడపడం, రాత్రిపూట గ్రూపులుగా తిరగడం, శ్రీకాళహస్తిలో తరచూ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ముందుగా హెచ్చరిస్తున్నామన్నారు. పట్టుకుంటే కఠినమైన చర్యలు ఉంటాయని, ఈ విషయాలపై పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన అన్నారు. అనవసరంగా రాత్రి వేళల్లో రోడ్లపై తిరగరాదని, అటువంటి వారిపై చర్యలు ఉంటాయని అన్నారు.
హర్షవర్ధన్ రాజు సార్ గారు రిపోర్ట్ చేసుకున్న తర్వాత మాకు కొన్ని సూచనలు చేశారు. సారు సూచనలు ఆదేశాల మేరకు మేము కూడా కాళహస్తి పట్టణంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి గాను, ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి గాను మేము కొన్ని నిర్ణయాలు తీసుకొని అమలు చేస్తున్నాము. అందులో ముఖ్యంగా ఎక్కడ కూడా ఓపెన్ ప్లేస్లో ఎవరు కూడా డ్రింక్ చేయకూడదు. ఓపెన్ ప్లేస్లో డ్రింక్ చేసే వాళ్ళ మీద మేము ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. చాలామంది arts college grounds, temple places, schools అన్నీ కూడా గబ్బు గబ్బు చేస్తున్నారు. ఇకపైన ఎవరైనా ప్రభుత్వ స్థలాలు లేకపోతే ఎండోమెంట్ స్థలాల్లో కానీ ఓపెన్ డ్రింకింగ్ పాల్పడితే మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాము. Number one. Number two, రాత్రిపూట గస్తీ మనకందరికీ తెలుసు. రాబోయే బ్రహ్మోత్సవాలు మనందరూ కూడా ఫేస్ చేయాల్సి ఉంది. ఆల్రెడీ మనకు గంగమ్మ తిరణాలు చేసుకున్నాం మనం. అందులో ముఖ్యంగా మనకి ఎండాకాలం వస్తుంది, దొంగతనాలు జరగడానికి అవకాశం ఉంటుంది. నివారించడంలో భాగంగా మేము రాత్రిపూట గస్తీని పెంచడం జరిగింది. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రాత్రిపూట వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. రాత్రిపూట అనుమానంగా తిరుగుతున్న వాళ్ళ మీద నిఘా పెట్టాం. రాత్రిపూట బైకుల మీద జులైగా తిరిగే వాళ్ళ మీద నిఘా పెట్టాం. ఈరోజు కూడా దాదాపు ఇరవై మూడు మందిని రాత్రి మేము ఐడెంటిఫై చేశాము. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నాము. గత నేర చరిత్ర ఏముందో వెరిఫై చేశాము. వార్న్ చేసి పంపించాము. నేర చరిత్ర ఉన్న వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేయించడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా నేను తెలియజేయడం ఏమంటే, రాత్రిపూట అనవసరమైన మూవ్మెంట్ చేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రి పది, పదిన్నర మ్యాక్సిమం పదకొండు లోపల షాపులు క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఆ తర్వాత ఎక్సెప్ట్ సినిమా వదిలినప్పుడు తప్ప, సెకండ్ షో సినిమా వదిలినప్పుడు తప్ప, మిగతా టైంలో ఏదో టీ తాగాలని, లేకపోతే నిద్ర రాలేదు రోడ్డు మీద వద్దామని, లేదా జూలైగా తిరుగుదామని చెప్పేసి రోడ్డు మీద మూవ్మెంట్ చేస్తే మాత్రం అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది.
అనుమానించి, ఎందుకంటే దొంగలు ఎవరో మంచి వాళ్ళు ఎవరో తెలియదు. ఖచ్చితంగా వాళ్ళు విచారిస్తే తప్ప మాకు తెలియదు. నిన్న మాకు ఒక ప్లేస్లో అంటే బయట వేరే మన జిల్లాలోనే ఒక దొంగ పాత నేరస్తుడు బయటపడ్డాడు ఇట్లా చెక్ చేయడం వల్ల, రేణిగుంటలు అనుకుంటాను. అందుకోసం పాత వాళ్ళ మీద నిఘా పెట్టాలంటే ఖచ్చితంగా రోడ్డు మీద పోయేవాడిని ప్రతి ఒక్కరిని కూడా పిలుచుకురావాలి, విచారించాలి, ఫింగర్ ప్రింట్ తీసుకోవాలి, వెరిఫై చేయాల్సి ఉంటుంది. మా సార్ మాకేం ఉద్దేశం లేదు సార్, ఏదో పని మీద వచ్చామని మీరు అనుకోవచ్చు, కానీ మేమైతే దొంగలుగానే చూస్తాం. రాత్రిపూట తిరిగే వాళ్ళు, పని పాటు లేని వాళ్ళని దొంగలుగానే చూస్తాం మేము. కాబట్టి అవకాశం మాకు ఇవ్వవద్దు. దయచేసి కొంత బిహేవియరల్ చేంజెస్ రావాలి పబ్లిక్లో కూడా. నైట్ టైం అన్నెసరీ మూవ్మెంట్ చేయవద్దు. తర్వాత కూడా పట్టణ ప్రజలకు తెలియజేయడం కనుక ఎండాకాలం వస్తుంది, జాగ్రత్తగా మీరు విలువైన ఆభరణాలు కావచ్చు, నగదు కావచ్చు, ఇతర వస్తువులు కావచ్చు, కొంత మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైనా బయటికి బయట ప్రాంతాలకు వెళితే పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి, సార్ మా ఏరియాలో మేము బయటకు వెళ్తున్నాం, మేము కొంత నిఘా పెట్టండి అంటే ఖచ్చితంగా నిఘా పెడతాం. బీట్ సిస్టమ్ కూడా మేము రాత్రి కూడా స్ట్రెంగ్తన్ చేస్తున్నాం, హైవే పెట్రోలింగ్ చేస్తున్నాం, కార్నర్ అంటే అవుట్స్కట్స్లో కూడా నిఘా పెంచాం, కొత్త వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. ప్రజలు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం. ఏమైపోయిందంటే జ పోలీసులు అన్నీ చూసుకుంటారులే అనుకుని అనుకుంటున్నారు, కరెక్ట్ కాదు. పోలీసులకు సహకరించవలసిన బాధ్యత ప్రజల మీద కూడా ఉంది. అది మా రిక్వెస్ట్. సార్ మా ఏరియాలో సపోజ్ ఎవరైనా ఏదైనా నేరం చేయాలనుకున్నప్పుడు రెక్కీ చేస్తారు ఒక ప్రాంతాన్ని. ఆ ప్రాంతంలో కొత్త